అండ్ ఇప్పటి టైంలో అమ్మ, ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా ఎప్పుడు ఏమవుతుందా, ఎనీ టైం ఎనీ మూమెంట్ ఏదన్నా జరగచ్చు అనే పరిస్థితిలో ఉంది. ట్రై సర్వీసెస్ కూడా అన్నట్టుగా ఆర్మీ కానీ నేవీ వాళ్ళు కానీ అట్ the same time అన్ని సర్వీసెస్ వాళ్ళు కూడా ఆన్ ఫుట్ ఉన్నారు. ఎప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నారు. సో ఇలాంటి సందర్భాల్లో మీకు ఎలా అనిపిస్తుంది అమ్మా?
అమ్మా, జరగాల్సింది ఎప్పుడైనా ఏదైనా జరుగుతుంది. అత్యంత గర్వకారణం వ్యవసాయదారుడు మనకి అన్నం పెడుతున్నాడు. అతను పడే కష్టము ఈక్వల్గానే ఉంటుంది. మనకు కనబడకుండా కాయ కష్టం చేసి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మనం అన్నం టేబుల్ మీదకి వస్తుందంటే ఎన్ని స్టేజీలు దాటుకొని అది వచ్చింది. ఒక్కొక్క గింజకి ఎంత కష్టపడతాడు రైతు, అదే విధంగా ఒక జవాన్ కూడా కష్టపడతాడు. కాకపోతే ఏంటంటే ఒక డాక్టరు, ఒక లాయరు, ఒక టీచరు అందరూ కష్టపడతారు. ఇదేంటంటే దేశం కోసం మనం అందరూ ఎవరికి తోచింది వాళ్ళు చేస్తున్నారు. వీళ్ళు కూడా వాళ్ళకి తోచిన దానికన్నా ఎక్కువ చేస్తారు. కాబట్టి అది దేశం కోసం చేస్తారు. ఒకవేళ ప్రాణాలు పణంగా పెట్టాలంటే దానంత గర్వకారణం ఇంకేముంటుందమ్మా? అంతకన్నా గర్వకారణం ఏముంటుందమ్మా? మనం జన్మ సార్థకత అనేది ఉండాలి కదా. మనం ఒకళ్ళ కోసం బతకాలి కానీ మన కోసం మన అన్నం తినడం అందరూ తింటారు. ప్రతి ఒక్క జీవి అన్నం కోసమే బతుకుతుంది. దేశం కోసం బతకడం అనేది గొప్ప కదా. ఒకవేళ వాళ్ళు పిలిచి వాళ్ళు ఇది చేయమంటే తప్పనిసరిగా వాళ్ళని పంపాలి. మనం ఆ తల్లిగా మనం వాళ్ళకి దోహదపడాలి, ఏదైనా సాయం చేయగలగాలి మనం.
మీ మాటలు వింటుంటేనే అసలు నిజంగా ఆయన అక్కడ సర్వ్ చేస్తుంటే ఎంత గర్వంగా ఫీల్ అవుతున్నారో మిమ్మల్ని చూస్తుంటే కూడా అలానే అనిపిస్తుంది మాకమ్మ. అంటే ఎంత ఎమోషన్ అంతా లోపల పెట్టుకొని చాలా బోల్డ్గా చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు మీరు కూడా. మేబీ మీ స్ట్రెంత్
అంటే అది చిన్న పెరిగిన వాతావరణం మొత్తం ఆ డిఫెన్స్ వాతావరణం వల్ల అప్పుడు చిన్నప్పటి నుంచి వాళ్ళ స్కూల్లో కూడా అదే విధంగా పెంచారు. మనం దేశం కోసం. ఇప్పుడు చాలా స్కూల్స్ వస్తున్నాయి, ఇప్పుడు మీరు కూడా చూస్తూ ఉండుంటారు. ఎన్నో స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్ కానీ ఇవన్నీ నేర్పించేదంతా వాళ్ళు ఆంగ్ల బోధ లేకపోతే ఏది చేసినా కానీ వాళ్ళు ఆ కార్పొరేట్ దృష్టితోనే చేస్తారు. అదే ఇక్కడ ఏంటంటే డిఫెన్స్ ల్యాబ్ స్కూల్లో వాళ్ళు సైంటిస్టులను పిలిచేవాళ్ళు, వాళ్ళు దేశానికి ఏ విధంగా మిసైల్స్ తయారు చేస్తున్నారు, లేకపోతే వాళ్ళు ఆ రంగంలో మిధాని కానీ ఇవన్నీ కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రతి 10 రోజులకి ప్రతి నెలకి ఏదో ప్రాజెక్ట్కి పిల్లలకి ఎక్స్పోజర్ ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత ఫార్చునేట్గా నేను కూడా కేంద్రీయ విద్యాలయలో అక్కడి నుంచి కేంద్రీయ విద్యాలయాలు అదెవరిది, మన కేంద్రం, దానిలో కూడా అదృష్టవశాత్తు ఇటువంటి వాతావరణమే ఉండేది. మనం పిల్లల్ని భవిష్యత్తు పౌరులుగా ఎలా తీర్చిదిద్దాలి అని స్కూల్లో కూడా నేను నేర్పించాను. నా పిల్లలు అదే దీనిలో ఉన్నారు కాబట్టి చాలా సంతోషమైన పద్ధతి అది.
ఓకే.
<chuckles>
ఓకే అమ్మ. అండ్ ఆల్సో కొన్ని ఈ మధ్య జరుగుతున్న సందర్భాలని చూస్తూ ఉంటే కనుక ఎప్పుడు ఎలాంటి పరిస్థితో చెప్పలేము, ఆల్రెడీ అనుకున్నాం కదా. అయితే మొన్ననే ఒక న్యూస్ వచ్చింది, లైక్ ఆంధ్రప్రదేశ్లో మన సత్యసాయి డిస్ట్రిక్ట్ నుండి ఒక జవాన్ ఆయన బార్డర్లో చేస్తారు, ఆయన చనిపోయారు. సో దాని గురించి కూడా మురళీ యాదవ్ గారు అని చెప్పేసి సీఎం కూడా ట్వీట్ చేశారు. అంటే ఇలాంటి సందర్భాలు ఇలాంటివి విన్నప్పుడు మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు?
ఆ మురళీ నాయక్ గారు ఒక్కడే కొడుకు. అది చాలా హృదయ విదారకమైన సంగతి. కానీ మీరు అది చూసి మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మీరు ఆ పేపర్లో అది చదివి ఉంటారు కదా.
అవును.
ఆ తండ్రి చెప్తున్నాడు, తనకు అత్యంత ఇష్టమైంది ఏంటి అంటే యూనిఫామ్ అని చెప్పాడు. పక్కనే మీరు అది చదివి ఉంటారు అది.
అవును.
అట్లా ఆ యూనిఫామ్ని అంత ప్రేమించేవాడు ఆ తండ్రి బాధపడాల్సిన పనే లేదు. ఆ తండ్రి బాధపడాల్సిన పని లేదు ఇంకా. అది తర్వాత మనం అది పహల్గాం అటాక్లో కూడా ఆఫీసర్ 4 రోజులు పెళ్ళైన అమ్మాయి ఆ భర్తతో, ఆ అమ్మాయి సింధూరం పోగొట్టుకున్న అమ్మాయి కూడా ఒక ఆఫీసర్ వైఫ్. అటువంటి పరిస్థితి ఆ అమ్మాయి ఒకటే చెప్పింది, అంత బాధలో కూడా మీరు ఇది రాజకీయం చేయొద్దు, ఇది ఎక్కువగా మన కాన్స్టిట్యూషన్ ఏమంటారు, మన ప్రధానమంత్రి గారు మన ప్రభుత్వము వాళ్ళు ఏం నిర్ణయాలు తీసుకుంటారో వాళ్ళకు వదిలేద్దాం, అనవసరంగా మీరు దీని గురించి మతపరంగా కానీ రాజకీయ పరంగా కానీ దీన్ని పెద్దది చేయొద్దు. ఆవిడ చెప్పిన మాట ఎంత బాగుంది చూడండి.
అవును.
ఒకవేళ ఆవిడకి ఎంత బాధ ఉన్నా మీరు ఇది కొట్టండి, వాడిని తన్నండి, వాడు పాకిస్తానీ వాడు ఇవన్నీ చెప్పలేదు ఆ అమ్మాయి. ఆ చిన్న ఎంత చిన్న వయసు మెచ్యూరిటీ ఉందా అసలు అంత, అది చాలా గొప్ప విషయం కదమ్మా.
అవును.
అంత చిన్న అమ్మాయే అంత గొప్పగా మాట్లాడిందంటే దానికి కూడా వీళ్ళు దాన్ని కూడా రాజకీయం చేశారు. ఆ అమ్మాయి సపోర్ట్ చేస్తుంది, సెక్యులర్గా మాట్లాడుతుంది, ఇవన్నీ మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. మనం దేశం కోసం చేస్తున్నాము, మనం అంతే అంతే మాట్లాడాలి, అనవసరం కదా ఇవన్నీ.
నిజమే.
<chuckles>
ఇలాంటివన్నీ విన్నప్పుడు కూడా అంటే వాళ్ళెంత బార్డర్లో ఉండి ఎంత సర్వ్ చేస్తున్నారో, ఇంత స్ట్రెంగ్త్ మీ దగ్గర నుండి వస్తుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా అంత సపోర్ట్ చేసి అంత స్ట్రెంగ్త్ వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టే కదమ్మా.
అదే ఆయన చెప్పినట్టు ఆ యూనిఫామ్లో వాళ్ళని చూస్తే అమ్మా అసలు ఎంత అది ఆనందంగా. మామూలుగా ఫోటోలు తీసుకుంటూ ఉంటారు పిల్లలు, ఆ ఫోటోలు చూస్తే ఆనందంగా వెళ్తున్నప్పుడు ఎప్పుడైనా నేను తన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ మార్నింగ్ వాళ్ళ వెహికల్ వస్తుంది తీసుకెళ్ళడానికి, ఆ వీళ్ళ ఇమాక్యులేట్గా ఆ డ్రెస్ వేసుకొని ఆ యూనిఫామ్ వేసుకొని వెళ్తుంటే అసలు మన భారతీయ జెండాను చూస్తే ఎంత సంతోషమో అట్లా అంత సంతోషం వస్తుంది అనమాట. నిజంగా చెప్పలేని సంతోషం అది. <chuckles>
ఓకే. అండ్ ఆల్సో అమ్మ, నార్మల్గా అయితే రెగ్యులర్ టైమ్స్లో ఎక్కువగా మాట్లాడడానికి అవ్వదు కదా. సో అప్పుడు మిస్ అయినప్పుడు అప్పుడు మీరేమని ఫీల్ అవుతుంటారు, ఏమనిపిస్తుంది?
మాట్లాడడానికి వీలైనప్పుడు అర్థం అవుతుంది, అక్కడ పరిస్థితి ఏంటి అనేది తెలుస్తుంది. ఎందుకు మాట్లాడే అవకాశం ఉన్నప్పుడు చేస్తాడు. అమ్మా ఎట్లా ఉన్నారు అని, అంతకన్నా వేరే ఏమీ ఉండదు.
ఓకే.
డాక్టర్ వాళ్ళ ఫాదర్ గురించి, డాక్టర్ విజిట్స్ అవి మాట్లాడు, ఇంకా అంతకన్నా వేరే ఎక్కువ ఏమీ మాట్లాడడు.
యాజ్ ఎ పర్సన్ ఎలా ఉంటారమ్మా ఇంట్లో ఉన్నప్పుడు?
చెప్పాను కదా, స్మైల్ అనేది చాలా రేర్.
ఓకే.
చాలా రేర్. అది ఏమన్నా ఉండని, డిసిప్లిన్డ్, తన పని తన పటపటా చేసుకోవడం, ఆ టైంకి బ్రేక్ఫాస్ట్, టైంకి లంచ్, టైంకి డిన్నర్. తను మాతో ఉన్నా అంతే, మేము తనతో ఉన్నా అంతే. అదే ఎంత ఎక్కువ ఎంత తక్కువ మాట్లాడాలో అంత తక్కువ మాట్లాడతాం.
అమ్మ, ఇందాక చెప్పినట్టుగా ఒక అమ్మాయి సింధూరం పోగొట్టుకుంది, అలా చాలా మంది ఉన్నారు. పెహల్గామ్ అటాక్ కి రిటాలియేషన్ గా మన గవర్నమెంట్, మన డిఫెన్స్ చేసింది ఆపరేషన్ సింధు. సో అది విన్నప్పుడు, ఈ సంఘటన జరిగింది అని తెలిసినప్పుడు మీరు ఎలా రియాక్ట్ అయ్యారు?
అక్కడ వాళ్ళు చెప్పి మరీ చేశారు కదా, మనం హిందూ మతస్థుల గురించి మాట్లాడుతూ వాళ్ళు అది చేశారు. దాంతో దానివల్ల అది ఒకవేళ వాళ్ళందరినీ చంపేసి ఉంటే దాని వెనకాల వాళ్ళు టెర్రరిస్ట్ ఉన్నారు అనుకోని, దీనివల్ల ఏమైంది, మతపరంగా ఇది అయిపోయింది. కాబట్టి ఆ సింధూరం పోగొట్టుకున్న వాళ్ళు నిజంగా, నిన్న మీరు చూసుంటారు, ఆ సింధూరం నుంచి ఒక బాణం గురి పెట్టారు ఈ ఉగ్రవాదులకి. అది చూస్తే అప్పుడు వాళ్ళు ఏ లోకంలో ఉన్నా వాళ్ళు ఇది వాళ్ళు తీర్చుకుంటారు. మనం ఎంత ఆ దేవుడు అనేవాడు వాళ్ళని ఎప్పుడు సదా కాపాడుతూనే ఉంటాడు.
దైవభక్తితో పాటు దేశభక్తి కూడా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.